టీటీడీలో అప్పుడప్పుడు సర్వర్లు మొరాయిస్తూ ఉంటాయి. దీంతో భక్తులకు జారీ చేసే దర్శన టికెట్ల నుంచి ప్రసాదాలు, గదులు, తలనీలాల సమర్పణ వరకు ఇబ్బందులు తలెత్తేవి. కొందరు ఫేక్ ఆధార్తో ఒకటికి మించి టికెట్లు పొందేవాళ్లు. ఇకపై ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు టీటీడీ ప్రయత్నాలు ప్రారంభించింది. IT విభాగంలో తలెత్తుతున్న లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు.
Tirumala శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. భక్తులకు దర్శన టికెట్ల నుంచి ప్రసాదాలు, వసతి గదులు, తలనీలాల సమర్పణ వరకు అన్నిటికీ ఆన్లైన్లోనే టోకన్లు జారీ చేస్తుంటుంది టీటీడీ. దర్శన టికెట్లే కాకుండా లక్కీ డిప్ విధానంలో కూడా సేవా టికెట్లు జారీ చేస్తుంది. ప్రతి నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు నెల రోజులకు సంబంధించిన దర్శన టికెట్లను ఆన్లైన్లోనే టీటీడీ జారీ చేస్తుంది. భక్తుల ఆధార్ నంబర్ ఎంట్రీ చేసి టికెట్ కేటాయిస్తుంటారు. ఒక్కసారి ఆధార్ ఎన్రోల్ చేస్తే అదే నెలలో రెండోసారి టికెట్ రాదు. ఆన్లైన్ విధానమంతా పారదర్శకంగా ఉందని టీటీడీ భావించింది. అయితే టీటీడీ IT వింగ్కు ఆధార్ అనుసంధాన వ్యవస్థ లేకపోవడంతో కొంతమంది ఫేక్ ఆధార్ నంబర్లతో ఎక్కువసార్లు ఎన్రోల్ చేసుకుని లక్కీ డిప్ విధానాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అని ఆరోపణలు ఉన్నాయి. ఒక్కొక్కరు నాలుగు వందల సార్లు రిజిస్ట్రేషన్ చేసుకుని ఇరవై సార్లు సేవా టికెట్లు పొందుతున్నట్లు టీటీడీ విజిలెన్స్ విభాగం అధికారులు గుర్తించారు. ఫేక్ ఐడీతో ఎన్రోల్ చేసుకునే సమయంలో మొబైల్ లేదా ఈమెయిల్ ఐడీల్లో ఒక్కదాన్ని మాత్రమే ఎంటర్ చేస్తున్నట్లు విజిలెన్స్ గుర్తించింది. వ్యవస్థలో లోపాల కారణంగానే కొందరు ఇలా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టాలంటే ఆధార్తో అనుసంధానం చేయడం ఒక్కటే మార్గమని టీటీడీ భావించింది. ఆధార్ అనుసంధాన వ్యవస్థ కోసం అధికారులతో సమావేశం నిర్వహించింది. సహకరించాలని ఆధార్ అధికారులని కోరింది. దీనికి సానుకూలంగా స్పందన వచ్చింది. అయితే ఈ ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయా అనే సందేహాలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఆధార్ అనుసంధాన ప్రక్రియకు టీటీడీ ప్రయత్నించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, చట్టంలో ఉన్న నిబంధనల వల్ల సాధ్యం కాకపోవడంతో టీటీడీ వెనక్కి తగ్గింది. ఇప్పుడు ఆ అడ్డంకులను టీటీడీ ఎలా అధిగమిస్తుందన్నది ప్రశ్నగా మారింది. IT వింగ్లో ఎలాంటి మార్పులు చేస్తుంది? ఆధార్ లింక్ చేస్తే వ్యక్తుల సమాచార గోప్యతను ఏ విధంగా పాటించగలుగుతుంది అనే సందేహాలు వినిపిస్తున్నాయి.